దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మిమ్మల్ని హెచ్చించేదానికి తగిన సమయమందు ఆయన నిశ్చయముగా హెచ్చిస్తాడు. అప్పటి వరకు మీరు దీన మనస్కులై ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. ఎలా మనం దీన మనస్కులై ఉండాలనంటే దేవుని యొక్క బలిష్టమైనటువంటి చేతి క్రింద మనము దీన మనస్కులముగా తమ్ములను తమ తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును అనే లేఖనం సెలవిస్తున్నట్లుగా మనల్ని మనం తగ్గించుకుని, నా దేవా నేనేపాటి వాడను, నా తండ్రి నేనెంతటి వాడననేసి నిన్ను నువ్వు తగ్గించుకొని దీన మనస్కులవై ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద ఉండాలనేసి దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకనంటే నిశ్చయముగా హెచ్చించుటకే ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం అంతటిని మీకు ఆరోపిస్తున్నాం. కృప చూపించండి, కనికరించండి, సహాయం చేయండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.